భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు ఆదానికి చెందినటువంటి ఆస్తులపై ఎన్ని అవరోధాలు ఉన్నాయో, మన దేశంలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు మన వాళ్లకు తెలియకపోవడం చాలా దౌర్భాగ్యకరమైన విషయము. ఎందుకంటే ఆదానికి సంబంధించిన విషయము అమెరికా వాడు బయట పెట్టడం అనేది మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ సిగ్గుపడాల్సిన విషయం. ప్రజలను ఇంకా మీరు ఎంతకాలం మీరు మభ్యపెడతారని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా, ప్రజానాట్య మండలిగా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో నుంచి కూడా తాతల కాలం నుంచి టాటా బిర్లాలు, అంబానీలు వీళ్ళంతా వాళ్ళ వ్యాపారాలతో దేశంలో ఎదిగినారు, ఏదో వాళ్ళు చేస్తున్నారు అనేది కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ ఈ బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన 13 సంవత్సరాలలోనే ఈ ఆదాని ఎవరో తెలియనటువంటి వ్యక్తి ఈ బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అదానీని, ఈ అంబానీని, టాటా బిర్లాలను మించి దేశంలోనే కుబేరునిగా ఎదిగినటువంటి సందర్భాలు కలిగించినటువంటి కేంద్ర పెద్దలకు కూడా ఇందులో పాత్రధారులైనారు. కాబట్టి ఈ విషయమై నరేంద్ర మోడీ గారు కూడా వెంటనే స్పందించి అమెరికా సంస్థలు ఏవైతే ఆదానికి సంబంధించిన అంశాలు బయట పెట్టినాయో ఆ అంశాలపై చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఆదానిపై ఎన్ని అవకతవకలు జరిగినాయో, ఆదాని వ్యాపారాలకు సంబంధించిన ప్రతి దానిపై ఒక నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేయాలని చెప్పి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి కూడా టీడీపీ గవర్నమెంట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, వైసీపీ గవర్నమెంట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్టుంటాయంటే ప్రజల తరపున మాట్లాడేటట్టు మాట్లాడతారు. ఏ విధంగా అంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ చేసినటువంటి పథకాలు కానీ, నిర్ణయాలు కానీ, జీవోలు కానీ వాళ్ళకు ఉరితాళ్ళ మాదిరిగా కనపస్తాయి. అదేవిధంగా వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఉరితాళ్ళుగా కనపరిచినటువంటి అంశాలు ఇప్పుడు పసుపు తాళ్ళుగా కనపస్తున్నాయా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏదేమైనా ప్రజలను నష్టం జరిగేటువంటి అంశాలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఇటువంటి విషయాలు బహిర్గతమవుతున్నప్పుడు ఆదాని కానీ, ఇంకా రాష్ట్రానికి సంబంధించిన ఏ పార్టీ నాయకులైనా కానీ వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ విధంగా సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.